హాయ్ ఎవ్రీవన్, ఇవి White radish అండి. ఇవి తెల్ల ముల్లంగి అనమాట. ఇవి చూడండి, ఒక 10-12 ముల్లంగిల వరకు దగ్గర దగ్గరికి వచ్చేసేట్లాగా వచ్చేసిన వాటిని మనం వేరు చేసి నాటుకోవాలన్నమాట. ఎలా అయితే ఒకటి కూడా సరిగ్గా పెరగదు. చూడండి, ఒకదానికొకటి ఎలా అతుక్కుపోయి ఉన్నాయి. జాగ్రత్తగా ఒక్కో దాన్ని తీసుకొని మనం సపరేట్ వేరే దాంట్లో నాటుకోవాలన్నమాట. ఇలా నాటుకోవడం వల్ల మనకి దుంప కూడా చక్కగా పెద్దగా ఎదుగుతుంది, బాగుంటుంది. అలాగ ఒకటొకటిగా విడదీసుకొని ఇలా వేరే సపరేట్గా నాటుకోవాలి. ఇదిగోండి, ఇలా సపరేట్గా నాటడం వల్ల ఒక్కొక్క దుంప చూసారా చక్కగా ఎట్లా పెరిగినాయో, హెల్తీగా పెరుగుతాయి, లావు కూడా వస్తాయండి.